ఘట్కేసర్ మండలం యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు కేశవుల వినోద్ కుమార్ గెలుపు. ఉమ్మడి ఘట్కేసర్ మండలం యూత్ కాంగ్రెస్ అధ్యక్షులుగా కేశవుల వినోద్ కుమార్ గెలిపించుకున్నారు. యూత్ కాంగ్రెస్ రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి ఎన్నికల్లో భాగంగా ఘట్కేసర్ మండలానికి నిర్వహించిన ఎన్నికల్లో చౌదరిగూడకు చెందిన కేశవులు వినోద్ కుమార్, ఘట్కేసర్ కు చెందిన కొమ్మిడి శివప్రసాద్ రెడ్డి పోటీ చేయగా కేశవుల వినోద్ కుమార్ భారీ మెజారిటీతో విజయం సాధించారు. ఈ సందర్భంగా వినోద్ కుమార్ మాట్లాడుతూ, నాపై నమ్మకంతో ఓటు వేసి గెలిపించిన నాయకులకు, కార్యకర్తలకు నమ్మకాన్ని వమ్ము చేయకుండా అహర్నిశలు కృషి చేస్తానని అన్నారు. ఓటు వేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు తెలియజేశారు. ఈ రోజు మేడ్చల్ బి బ్లాక్ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్, ఘట్కేసర్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మామిళ్ల ముత్యాలు యాదవ్, ఘట్కేసర్ మున్సిపల్ సీనియర్ నాయకులు మల్లి జంగయ్య యాదవ్ తో కలిసి శాలువాలతోటి సన్మానించారు ఆయన. అయితే ఈ సందర్భంగా సీనియర్ నాయకులు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ మండలం ప్రధాన కార్యదర్శి బండ్లగూడ క్రాంతిగౌడ్ నాయకులు పాల్గొన్నారు.
मारो फोटो मारो।
ట్వంటీ ఫోర్ యూత్ కాంగ్రెస్ ఎలక్షన్లలో జరిగిన ఎలక్షన్లో మొన్న రిజల్ట్ వచ్చింది. ఆ రిజల్ట్లో మండల ఘట్కేసర్ మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడుగా రెండోసారి వినోద్ గారు ఎలక్ట్ కావడం చాలా సంతోషకరం. అలాగే సోదరుడు బండ్లగూడ మా అనిల్ సోదరుడు అనిల్ గారి కుమారుడు క్రాంతి గౌడ్ గారు జిల్లా జనరల్ సెక్రటరీగా ఎలక్ట్ కావడం ఎంతో సంతోషదాయకం. ఇలాంటి పదవులు రా మాజీ ఏఐసిసి అధ్యక్షుడు, పార్లమెంటు ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ గారు తీసుకొచ్చిన ఈ యువజన కాంగ్రెస్ ఎలక్షన్లో ఎలక్షన్లు పెట్టి ఎలక్టెడ్గా ఎందుకు ఎన్నుకో చెప్తుండంటే అందరికీ అర్థం కానిది ఏంటంటే, ఒక వార్డు మెంబర్గా, ఒక సర్పంచ్గా, మున్సిపల్ కౌన్సిలర్గా, కార్పొరేటర్గా పోటీ చేయాలంటే అనుభవం, పద్దెనిమిది ఏళ్ళకే అనుభవం వచ్చే విధంగా ఇరవై ఒక్క సంవత్సరం నుంచి ఎలక్షన్లో పోటీ చేస్తారు. కాబట్టి ఆ ఎలక్షన్లలో నిలబడితే ఎలా ఉంటుంది, అనుభవం ఎట్లా ఉంటుంది, ఆ టెన్షన్ ఎట్లా ఉంటుంది, పార్టీ కోసం ఎట్లా పనిచేసి ఓటు వేయించుకోవాలి అని తెలియడానికే ఈ యూత్ కాంగ్రెస్ ఎలక్షన్లు పెట్టి వాళ్ళని కూడా చైతన్యవంతులు చేయాలనే ఆలోచనతోనే రాహుల్ గాంధీ గారు తీసుకున్న ఈ ప్రోగ్రాంకి మా నాయకులు, మా యువజన కాంగ్రెస్ నాయకులు ఈనాడు ఎలక్టెడ్ కావడం, వాళ్ళని ఎన్నుకున్న ప్రతి ఒక్క యువజన కాంగ్రెస్ కార్యకర్తకు ధన్యవాదాలు. మంచి ఆలోచనతోని, మంచి విధానాలతోని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ప్రోగ్రాం, మన సీఎం రేవంత్ రెడ్డి గారు చేసే ప్రభుత్వ ప్రోగ్రాంలని పబ్లిక్లలో తీసుకువెళ్ళి ప్రజలని చైతన్యపరుస్తూ, అలాగే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కూడా ఆలోచన చేసే విధంగా యువజన కాంగ్రెస్ ఎన్ఎస్యుఐ ముందుండి నడిపించాలని, ఎక్కడ చూసినా మన పార్టీ ప్రోగ్రాం అవుతుందంటే అక్కడ యువజన కాంగ్రెస్ ఉండాలి. ఆ యువజన కాంగ్రెసే కాంగ్రెస్ పార్టీకి రక్షణ. అలాంటి రక్షణ కవచం యువజన కాంగ్రెస్. యువజన కాంగ్రెస్ నాయకులు ఎందుకో చిన్న పిల్లలని ఆలోచన చేయకుండా సీనియర్ కాంగ్రెస్ నాయకులు కూడా యువజన కాంగ్రెస్ని మనము ముందుండి వాళ్ళని నడిపించి వాళ్ళు మన ముందు సైన్యంగా ఉంటారని, ఎందుకంటే ఆ యువజన కాంగ్రెస్ నుంచే ఇప్పుడు ఈ ఈ స్థాయి రాగా నేను ఎదిగిన కాబట్టి ఆ యువజన కాంగ్రెస్లో ఉన్నప్పుడు నాకు పెద్దలు కూడా సహాయ సహకారాలు అందించి నేను కూడా ఈరోజు వాళ్ళకు ఏ ఆపద వచ్చినా ఎలాంటి ఆలోచన అయినా సలహాలైనా ఇవ్వడానికి వాళ్ళ ఎందు ఉండి వాళ్ళ ఇంకా ఉండి నడిపించడానికి నేను మీ అందరికీ సిద్ధంగా ఉంటానని తెలియజేసుకుంటూ జై యువజన కాంగ్రెస్.
ఏఐసిసి
పక్క పక్కన పెట్టారు.
ఏఐసిసి మాజీ అధ్యక్షుడైన మన మాజీ అధ్యక్షుడైన పార్లమెంట్ సభ్యుడు రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో బివి నేషనల్ ప్రెసిడెంట్ బివి సీనన్న మరియు స్టేట్ ప్రెసిడెంట్ శివసేన రెడ్డి ఆధ్వర్యంలో ఆగస్టు ఐదు తారీఖు నుంచి ఈ యువజన కాంగ్రెస్ ఎలక్షన్స్ స్టార్ట్ అయ్యాయి. దాదాపు ఒక నెల రోజుల పాటు ఈ ఎలక్షన్స్ స్టార్ట్ అయ్యి అయ్యాయి. అప్పుడు మాకు గ్రామ గ్రామాన మండల్ వైజ్గా మాకు పెద్దలు తోటకూర వజ్రేష్ అన్న గారు మరియు హరివర్ధన్ అన్న గారు మరియు ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే సుధీర్రెడ్డి గారు మరియు బి బ్లాక్ ప్రెసిడెంట్ మన మహేష్ అన్న గారు మరియు ఘట్కేసర్ మండల ప్రెసిడెంట్ రాజేష్ అన్న గారు, వీళ్ళందరూ మాకు సహకరించి ప్రోత్సహించి మళ్ళా యువజన కాంగ్రెస్ మీరు బాగా యాక్టివ్ ఉండాలని చెప్పి మమ్మల్ని ప్రోత్సహించి ఈ ఈరోజు మమ్మల్ని ఎన్నికలు నిలబెట్టి ఈరోజు ఎన్నికల నిలయంలో ఈరోజు నేను ఘట్కేసర్ మండల ప్రెసిడెంట్ రెండోసారి కావడం చాలా ఆనందకరం. నాపై నమ్మి ఓటేసి గెలిపించిన ప్రతి ఒక్కరికి ఈ ఈ మళ్ళా నాకు అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ నమ్మకాన్ని ఎక్కడ నేను మోము చేయకుండా నాకు ఇచ్చిన బాధ్య బాధ్యతను సక్రమంగా నెరవేరుస్తూ ఎప్పుడూ అందరికీ అందుబాటులో ఉంటానని చెప్పి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను.
ప్రతి ఒక్క నా సోదరులు సోదరులు నాతో పాటు ఉన్న నా శ్రేయాభిష శ్రేయాభిలాషులకు అందరికీ నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపు తెలియజేస్తున్నాను. యువజన కాంగ్రెస్ ఎన్నికలు హోరాహోరీగా జరిగినాయి. ఓడిపోయిన వాళ్ళని బాధ పెట్టాలని కూడా కాదు, అందరి మార్జిన్ ఒకటి రెండు ఓట్లు అటు ఇటుతో అయింది. దానికి నాతో పాటు ఎవరైతే ఎలక్షన్లో పాల్గొన్నారో వాళ్ళు కానీ మేము కానీ అందరం కలిసి సీనియర్ కాంగ్రెస్ నాయకులది ఆధ్వర్యంలో వర్గాలు లేకుండా మేము యువజన కాంగ్రెస్ నాయకులం కాబట్టి మేము senior Congress guide lines follow అవుతూ కాంగ్రెస్ పార్టీని ముందుగా ఈ ఘట్కేసర్ మండలంలో ముందుగా కాంగ్రెస్ యువజన కాంగ్రెస్ జెండా ఇంకా ఇంకా దీని బలాన్ని పెంచుతూ ముందుకు సాగుతాం ఖచ్చితంగా.